Hello friends, welcome back to our channel. Friends, ఏపీలో మెగా డిఎస్సికి సంబంధించి ఈరోజు పబ్లిష్ అయిన ముఖ్యమైన అప్డేట్స్ అయితే చూద్దాం. అలాగే చాలామంది అడుగుతుంది ఏంటంటే మాకు ఎన్ని మార్క్స్ వస్తే జాబ్ వస్తుందని చెప్పేసి కూడా అడుగుతున్నారు. కాబట్టి ఈ పర్టికులర్ నోటిఫికేషన్లో మీకు ఎన్ని మార్క్స్ వస్తే సేఫ్ సైడ్ ఉండొచ్చు, ఆ వివరాలన్నీ కూడా కంప్లీట్ అయితే చూద్దాము. చాలా ఇంపార్టెంట్ అప్డేటు, తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డిఎస్సికి టోటల్గా ఐదు లక్షల అరవై ఏడు వేల మందికి పైగానే అప్లై చేసుకున్నారు. ఇక్కడ మనం చూడొచ్చు, ఆల్రెడీ అప్లికేషన్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయి. అంటే నిన్నటితో మనకి కంప్లీట్ అయిపోయినాయి. అప్లికేషన్ లాస్ట్ డేట్ అయితే మనకి మే పదిహేనో తేదీకి అని చెప్పేసి ఇచ్చారు కాబట్టి కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇంకా అప్లై చేసుకోవడానికి కూడా లేదు. చూడండి, ఇక్కడ మనకి దరఖాస్తుకు ముగిసినటువంటి గడువు. ఇక్కడ మనకి కొన్ని నిబంధనలు పెట్టడం వల్ల ఎంతమంది అర్హత కోల్పోయారు, మూడు లక్షల మందికి పైగానే అర్హతలు అనేవి కోల్పోయారనమాట. సో దాంతోపాటు దాదాపుగా ఇరవై వేల వరకు సిబిఎస్సికి సంబంధించిన అభ్యర్థులకు అన్యాయం. ఇక్కడ మనకి first language, second language issues అయితే ఉన్నాయి అక్కడ. సో కాబట్టి వాళ్ళకు కూడా అన్యాయం జరిగిందని చెప్పేసి పేర్కొంటున్నారు. అర్హులపై నిర్దయగా వ్యవహరించారని చెప్పేసి క్లియర్గా అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో ఏదేమైనప్పటికీ మనకి ఎన్ని అప్లికేషన్స్ వచ్చాయి, ఫైవ్ పాయింట్ సిక్స్ సెవెన్ లక్షలు అయితే వచ్చాయి అప్లికేషన్స్ యాజ్ ఆఫ్ now, ఓకేనా. సో ఇక పోస్ట్ పోన్ అనే ఆలోచన అయితే పక్కన పెట్టేశాను గైస్, ఎందుకంటే ప్రజెంట్ అయితే మనకి ఇక్కడ యాజ్ పర్ షెడ్యూలే వీళ్ళైతే వెళ్తున్నారనమాట. ఇంకా చాలామంది పోస్ట్ పోన్ అవుతుంది, నేను మళ్ళీ చదువుకుంటానని చెప్పేసి సో వాళ్ళైతే బుక్స్ని అయితే పక్కన పెట్టేసిన సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తున్నాము. సో ఉన్న టైంలో మనం ఎలా చదవాలి ఏంటి ఇవన్నీ కూడా క్లియర్గా అయితే ఒకసారి చూద్దాము. సో చాలామంది అడుగుతుంది ఏంటంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనకి కట్ ఆఫ్ ఎలాగో ఉండవచ్చు, ఎన్ని మార్క్స్ వస్తే మనకి సేఫ్ సైడ్ ఉండవచ్చు అని అడుగుతున్నారండి. సో మీకు ఒకటి చెప్తున్నాను, కొన్ని జిల్లాలకు సంబంధించి వేకెన్సీస్ చాలా ఎక్కువ ఉన్నాయి. లైక్ ఏంటంటే కర్నూలు కావచ్చు, అలాగే ఏదైతే చిత్తూరు ఉందో, ఇటువంటి కొన్ని కొన్ని జిల్లాలు అయితే ఉన్నాయి. సో వాళ్ళకి ఏంటంటే మీకు మినిమం మార్క్స్ వచ్చినా జాబ్స్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అటువంటి జిల్లాలకు సంబంధించి అరవై నుంచి అరవై ఐదు మార్కులు వస్తే చాలు, ఓకేనా. అటువంటి జిల్లాలకు సంబంధించి ఇంత తక్కువ కట్ ఆఫ్ ఉంటుందా అంటే ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకోసం అంటే ప్రజెంట్ మనకి టైం చాలా తక్కువ ఉంది. ఫార్టీ ఫైవ్ డేస్ ఇచ్చారు వాళ్ళు. ఫార్టీ ఫైవ్ డేస్లో ఏమని చదువుతారు, ఓకేనా. ఇక్కడ అప్ టు ఎయిత్ క్లాస్ వరకు అయితే నో ప్రాబ్లం, చదివేసుకోవచ్చు. బట్ నైన్త్ అండ్ టెన్త్ ఎవరైతే చదువుతున్నారో ఇది చాలా కష్టం అండి, ఓకేనా. కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో నేను ఏమీ చదవలేదు అనుకునే వాళ్ళకి నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే మీరు అప్ టు ఎయిత్ వరకు మాత్రమే చదువుకోండి. నైన్త్ టెన్త్ ఇప్పుడు చదివారంటే అది కంప్లీట్ అవ్వదు, దాన్ని మళ్ళీ రివైజ్ చేయాలి. ఒక three to four times revise చేసి దానికి సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్లు చేస్తేనే కానీ మీకు ఆ యొక్క బిట్ అయితే మీరు కరెక్ట్ పెట్టే ఛాన్సెస్ అయితే ఉండవు. కాబట్టి అప్ టు ఎయిత్ వరకు ప్రాపర్గా మీరు నేర్చుకున్నారనుకోండి, మీకు అందులో నుంచే ఎయిటీ పర్సెంట్ ఆఫ్ పేపర్ అంతా కూడా ఎయిత్ వరకునే వస్తుంది. మిగతా ట్వంటీ పర్సెంట్ ఉంటుంది చూసారా, అది మాత్రం మీకు నైన్త్ అండ్ టెన్త్ నుంచి అయితే వస్తుందన్నమాట. ఓకేనా? కాబట్టి ఏంటంటే నాకు టైం లేదనుకుంటే ఖచ్చితంగా ఎయిత్ వరకు కంప్లీట్గా ఏ బిట్ ఇచ్చినా కూడా పెట్టే విధంగా చేసుకోండి. నైన్త్ టెన్త్ జోలికి అయితే ప్రజెంట్ వెళ్ళొద్దు అటువంటి వాళ్ళు. లేదు నేను ప్రీవియస్గా కూడా చదివాను అనుకుంటే కనుక అప్పుడు మీరు ఖచ్చితంగా నైన్త్ టెన్త్ కూడా చదువుకోండి, ఎందుకంటే వాటి నుంచి కూడా మనకి బిట్స్ అనేవి ఖచ్చితంగా వస్తాయి. ఓకేనా? కానీ ఎయిత్ వరకు మాత్రం ప్రాపర్గా కంప్లీట్ చేసుకోండి, ఖచ్చితంగా బిట్స్ అనేవి ఎక్కువగా వస్తాయి అన్నమాట. సో కాబట్టి ఒక మీరు ఎలా చూసుకున్నా కూడా ఒక డెబ్బై మార్కుల వరకు మీరు తెచ్చుకున్నారనుకోండి, సెవెంటీ పర్సెంట్ మార్క్స్ తెచ్చుకోండి చాలు, మీకు ఖచ్చితంగా జాబ్స్ అనేవి వచ్చే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి ఈ పర్టికులర్ డిఎస్సికి. ఎందుకంటే టైం అనేది చాలా తక్కువ ఇచ్చారు, వేకెన్సీస్ కూడా కాస్త ఎక్కువగానే ఉన్నాయి లాస్ట్ టైంతో కంపేర్ చేసుకున్నట్లయితే. చాలామంది ప్రిపేర్ అవ్వట్లేదు, అదొక ప్లస్ పాయింట్. సో కాబట్టి ఈ విధంగా మొత్తం అన్నీ కూడా ప్లస్ పాయింట్స్ ఉన్నాయి, మైనస్ పాయింట్లు కూడా ఉన్నాయి. కాకపోతే మన కట్ ఆఫ్ అనేది ఖచ్చితంగా లాస్ట్ టైంతో కంపేర్ చేసుకున్నట్లయితే తగ్గే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట. అంతేకాకుండా మనకి ఈ ప్రభుత్వం వాళ్ళు ఖచ్చితంగా మనకి కొంచెం కఠినత స్థాయి అయితే ఖచ్చితంగా పెరుగుతుంది, అంటే మనకి డిఫికల్టీ ఖచ్చితంగా పెరుగుతుంది. కాబట్టి ఏంటంటే మనకి కట్ ఆఫ్ అనేది తగ్గుతుంది అనమాట. ఓకేనా? సో ఈరోజు అయితే అప్డేట్స్ అయితే ఎలా ఉన్నాయి గైస్. ఓకేనా? నేను ఇచ్చే సజెషన్ అయితే ఇది. ఒకవేళ ఎవరైతే ఇంకా ప్రిపరేషన్ స్టార్ట్ చేయలేదో, స్టార్ట్ చేసి స్లోగా వెళ్తున్నారో వాళ్ళైతే ఎయిత్ వరకు ప్రాపర్గా చేసుకుంటే ఖచ్చితంగా మీకు సో ముందు ఉండొచ్చు అనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా ఈ వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి గైస్. Thank you.